గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్ల కథ కంచికి. ఆగస్టులో ముగిసిన వాలంటీర్ల అగ్రిమెంట్ రెన్యువల్ చేయని ప్రభుత్వం. లేని వాలంటీర్లకు జీతం ఎక్కడి నుండి ఇవ్వాలి అన్న మంత్రి డోలా. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్ల కథ ముగిసింది. లేని వాలంటీర్లకు జీతం ఎక్కడి నుంచి ఇచ్చేది అని శాసనమండలి సాక్షిగా తెలియజేసిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ మనుగడలో లేదని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. వాలంటీర్లను వైకాపాగా ప్రభుత్వం రెన్యువల్ చేయలేదని, గత ప్రభుత్వం చర్యల వల్లే ఆ వ్యవస్థ మనుగడలో లేకుండా పోయిందని, వాలంటీర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయడానికి మేము ప్రయత్నించాం, కానీ లేని ఉద్యోగాలకు వేతనాలు ఎలా చెల్లించాలని, వాళ్ళు విధుల్లో ఉంటే కొనసాగించే వాళ్ళమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు.
ఇచ్చిన హామీని, ఇచ్చిన హామీని, 10,000 జీతం, బకాయి పడ్డ వేతనాలను, బకాయి పడ్డ వేతనాలను, బకాయి పడ్డ వేతనాలను, బకాయి పడ్డ వేతనాలను కావాలి, కావాలి. ఇచ్చిన హామీని, వాలంటీర్ల శాశ్వత ఉద్యోగస్తులుగా, ఉద్యోగ భద్రత, బకాయి పడ్డ వేతనాలను కావాలి. 10,000 జీతం, 10,000 జీతం, ఉద్యోగ భద్రత, తక్షణమే వాలంటీర్ల విధులు తీసుకోవాలి, తీసుకోవాలి, కావాలి, జీవోని కావాలి. అబద్ధపు హామీ ఇచ్చారు, ఇచ్చారు.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.